కాంగ్రెస్ హయాంలో సమయానికి కరెంటు లేక పంటలు ఎండిపోయేవి. రాత్రిపూట మోటార్లు పెట్టడానికి బావుల వద్దకు పోయి పావులు, తేళ్లు కాటుకు గురైన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. నేడు cm kcr అందిస్తున్న నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంటుతో రైతుల జీవితాల్లో వెలుగులు నిండినవి. రాత్రి పొలాల దగ్గరికి పోయే తిప్పలు తప్పాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రైతులకు మూడు గంటల కరెంటు చాలు, పది హెచ్పీ మోటార్లు పెట్టుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి అంటోంది. అదసలు సాధ్యం కాదు. లో వోల్టేజ్ సమస్య ఏర్పడి మోటార్లు, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతాయి. అంతేకాకుండా బోరుబావులు ఎండిపోయే పరిస్థితి వస్తుంది. కాంగ్రెస్ వస్తే మళ్లీ పాత రోజులే వస్తాయి. నిరంతరం నాణ్యమైన విద్యుత్తు అందిస్తున్న కేసీఆర్నే మళ్లీ గెలిపించుకుంటాం. వ్యవసాయానికి మూడు గంటల కరెంటు చాలు, రైతులు పది హెచ్పీ మోటార్లు వాడాలి అన్న రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదివరకే గతంలో కాంగ్రెస్ పాలనలో అష్టకష్టాలు చావు చూసిన రైతులు మరొక్కసారి ఆ పార్టీ విధానాలను విని ఉలిక్కిపడుతున్నారు. అప్పటికే కరెంటు కోతలు ఆగమైన బతుకులను గుర్తు చేసుకుని కలవరపడుతున్నారు. పెద్ద మోటార్లతో, బోర్లతో ఊట తగ్గి పొలమంతా పారే పరిస్థితి ఉంటుందన్నారు. లో వోల్టేజీ సమస్య ఏర్పడి మోటార్లు, బోర్లు కాలిపోయి మొదటికే మోసం వస్తుందని, ఇప్పుడున్న మూడు హెచ్పీ, ఐదు హెచ్పీల మోటార్ల స్థానంలో పది హెచ్పీల్ని ఏర్పాటు చేయడం అంటే జిల్లా రైతులపై పన్నెండు వందల కోట్లు మోయలేని భారం పడుతుందని చెప్పేసి పలువురు అభిప్రాయపడుతున్నారు. cm kcr చొరవతో స్వరాష్ట్రంలో కరెంటు కష్టాలు తీరాయని, కాంగ్రెస్ వస్తే మళ్లీ పాత రోజులు వస్తాయి అంటున్నారు. రాత్రిపూట లాంతర్లు పట్టుకుని పొలాల్లోకి వెళ్లే గుడ్డు పరిస్థితులు వస్తాయని చెప్పేసి మరోసారి సీఎం కేసీఆర్కే పట్టం కడతామని చెప్పేసి అన్నదాతలు ముక్త కంఠంతో చెప్తున్నారు.